ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారు వారిని దర్శించటానికి ఎంతమంది వచ్చినప్పటికీ నీవే ఆ సత్యమై ఉన్నావు, ఏదీ కొత్తగా రాదు, ఇప్పుడు నీవు దేహమేమో చూడు, చాలా తేలిక మాటలతో చెబుతూ ఉండేవారు. నీవెవరివో నీవే తెలుసుకో. ఆ స్థితి అనంతంగా జ్ఞానమయంగా ఇప్పుడు కూడా ఉన్నది అని చెప్పడం జరుగుతుంది. అయితే ఒక సందర్భంలో ఒకరు సూటిగా అడుగుతున్నారు, మనశ్శాంతి అనేది సమాధి యొక్క స్థితి ఫలమేనా? అది నాకు ఏ విధంగా దొరుకుతుంది అనే విషయాన్ని మహర్షుల వారి దగ్గర ప్రస్తావించటం జరిగింది. సమాధి అంటే ఏమనుకుంటున్నావు? ఏదో కొత్తగా వచ్చేది అనుకుంటున్నావా? ఆలోచన లేని స్థితే సమాధి స్థితి. నీలో ఆలోచనలు తల ఎత్తకపోతే, అన్యత్వము తల ఎత్తకపోతే, దేనిని నీవు దర్శించకపోతే ఆ ఉన్న స్థితి ఏమనుకుంటున్నావు? నీ సహజత్వము. సమాధి అనేది నీ సహజత్వము. అంతవరకు దేనికి? నువ్వు నిద్రపోతావు కదా, నిద్రలో ఉన్న స్థితి ఏమిటో తెలుసా నీకు? అది కూడా నిద్రలో ఉన్నది. నిద్రలో ఉన్నదే నీ సహజత్వము. అంత మాత్రం చేత మనశ్శాంతి నీకు సుస్థిరంగా ఉంటుందా? ఉండదు కదా. నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకుని నేనంటే దేహమని, నేనంటే మనస్సుని, నేనంటే ఒక వ్యక్తినని, నాకు కర్తృత్వం ఉన్నదని, బాధ్యతలు ఉన్నాయని, నేను చేయకపోతే ఎవరు చేస్తారని అనవసరమైన వాటి యందు ఆసక్తిని చూపిస్తున్నావు కాబట్టి నీకు అలా అనిపిస్తూ ఉంటుంది.
ఈ సమాధి అనేది నీ సహజత్వము. అదే నేను ఉన్నానన్న ఎరుక. ఆ జ్ఞానము లేనిదే నీవు క్షణకాలము కూడా మనలేవు, ఉండలేవు. ముఖ్యంగా నీ సహజత్వము అంటే సమాధి, ఎరుక, శాంతి స్థితి, అది వేరుగా నీకు ఉన్నదా? అది ఏమైనా కొని తెచ్చుకోవటానికి? మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, నీ సహజ స్థితే సమాధి స్థితి అని. నువ్వు అనుకోవచ్చు నాకు అట్లా ఏమీ అనిపించటం లేదని. నిజమే, ఇక్కడ కూడా నీ ఆలోచనే నీకు అడ్డుగా ఉంది. ఎందుకటువంటి ఆలోచనలని ప్రోత్సహిస్తావు? ఎందుకు ఆలోచనల వెంట వెళతావు? ఆలోచించంది ఉండలేవా? అంతర్ముఖంగా వైరాగ్యం కలిగి ఉండు. ఇప్పుడు నీవు కలిగినటువంటి యొక్క పరోక్ష జ్ఞానం అంతా అసత్యమే, స్వప్నతుల్యమే. ఎందుకు దీని వెంట పరిగెడతావు నీవు? నువ్వు అనుకోవచ్చు నాకు ఇంకా ఆత్మసిద్ధి కాలేదు కాబట్టి ఆ నిత్యస్థితిని ఏ విధంగా పొందాలో చెప్పమంటున్నాను అని అడుగుతున్నావుగా. కొత్తగా ఏదైనా వచ్చేదైతే అనుకోవచ్చు. ఇందాక అడిగిన ప్రశ్నే మళ్ళీ అడుగుతున్నావు. అంతకు ముందే నీకు చెప్పడం జరిగింది కదా. నిజానికి నీవు కాని దానితో అనాత్మవి అని నీవు అనుకోవటం వల్ల ఏర్పడినటువంటి యొక్క తప్పు తప్ప మరొకటి కాదు. అందుకని నువ్వు ఏం చేయాలి? అనాత్మను ఆత్మగా భావించవద్దు, భావశూన్యానికి రా. అప్పుడు ఆత్మ నీకు వద్దన్నా వ్యక్తమవుతుంది నీ స్వరూపం కింద. ఎప్పుడూ ఉండేదానికి నువ్వు సాధించడం ఏంటి? కొత్తగా పొందటం ఏమిటి? అది లేదే. నీకెందుకు తెలియటం లేదు? ఇందాక చెప్పా కదా, నీ అనాత్మ భావనలు, ప్రాపంచిక విషయ వాసనలు, కోరికలు, బంధాలు, నాది నాది అనుకుంటూ పరిగెడుతున్నావే, అది ముందు ఆపు.
ఇంత చెప్పినా ఇంకా నీవు ఏ విధంగా ఆచరించాలని అనుకుంటున్నావు? ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. తెలుసుకునే నేను, తెలియబడే నేను అంటూ రెండు నేనులు ఉండవు. అహంకార నేనుతో ఆత్మ నేనుని తెలుసుకోలేవు, అది కుదరదు. పోనీ ఆత్మలో ఏమైనా రెండున్నాయా? ఒకటి రెండో దాన్ని పొందలేదని మొరబెట్టుకునేందుకు? ముఖ్యానికి ఈ అహంకారం ఉందేమో చూడు, ఇది లేదు అసలు. సర్పరజ్జు భయభ్రాంతిలో లేని పాము ఉన్నట్టుగా కనపడినట్టు ఇక్కడ లేనటువంటి ఉనికి లేని దేహాత్మబుద్ధి కలిగిన జీవభావన ఉన్నట్టుగా నీకు అనిపిస్తూ ఉంటుంది. అందుకని విచారం చేయమంటున్నా. నీవు దేహమేమో చూడు. ఆదిశంకరులు కూడా ఈ విషయాన్నే చెప్పారుగా. Dehamnaham కోహం సోహం అని విచారించమన్నారు. దీనికి కారణం అవిచారం వల్ల. నీవు దేహాత్మబుద్ధితో అడుగుతున్నావు మనశ్శాంతి ఎలా వస్తుంది అని. నీ స్వరూపమే శాంతి స్వరూపము, కొత్తగా ఏదీ రాదు. అయినా కానీ నేను ఎలా చెయ్యాలి, ఏం సాధన చెయ్యాలి, ఎటువైపు వెళ్ళాలి అని అడుగుతున్నావు. ఇంకా ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈ సమాధి ఫలితాలు ఉన్నాయే, ఇది తాత్కాలికం. సమాధి ఉన్నంత వరకే నీకు ఆనందం. దాని నుండి లేవగానే మళ్ళీ మొదలే కదా. నిద్రపోయినావు, నిద్రలో ప్రశాంతంగా ఉన్నావు, ఏ చీకు చింత లేదు, ప్రాపంచిక విషయ వాసనలు లేవు, దేహ సంబంధమైనటువంటి మానసిక సంబంధమైనటువంటి ఏ ఒక్క బాధ నీకు లేదు అక్కడ. మరి అక్కడైతే తాత్కాలికమే కదా నిద్ర అనేది. అక్కడ ఏమవుతుంది? అక్కడి నుంచి బయటికి రాగానే పూర్వ వాసనలు తిరిగి బయలుదేరుతున్నాయా లేవా? ఆలోచన రూపేణ నిద్ర లేవంగానే నువ్వు కూర్చుంటున్నావా? నీ సహజ స్థితిలో లేదే, నువ్వు పరిగెడుతున్నావుగా ఇంద్రియాల వెంట, కోరికల వెంట. అది ఆపమంటున్నాను. కానీ సహజ సమాధిలో వాసనలను నశింపచేయకపోతే దానివల్ల లాభం లేదు కదా. నిజానికి ఇదంతా కూడా ఒక్క అనుగ్రహము చేతనే జరుగుతుంది.
వాసనలు పూర్తిగా అడుగంటిన తర్వాతనే నీకు సమాధి స్థితి, ఆత్మస్థితి వస్తుందనుకోవటం కూడా పొరపాటు. కారణం, ఈ దేహం ఉన్నంత వరకు, ప్రారంధం ఉన్నంత వరకు వాసనలు ఉండి తీరుతాయి. చెప్పుకోవటానికి వాసనారాహిత్యమే ముక్త స్థితి అన్నప్పటికీ ఆ నేను దానంతటది ప్రకాశించాలి. అదే విషయం మహర్షి కూడా చెప్పారుగా గతంలో. నువ్వు విచారం చేయి, లోపలికి వెళ్ళు, ఇది తల్లకిందుగా పడిపోతుంది. అనుగ్రహం చేత నేను ఉన్నానన్న ఎరుక దానంతటది ప్రకాశిస్తుంది. అది నీ సహజ సమాధి, అదే నీ సహజత్వము. కనుక నీవు కొత్తగా ఏది నీకు రాదు. అహంకారాన్ని అంటిపెట్టుకుని అంటిపెట్టుకుని నీ సహజత్వాన్ని నీవు పొందలేవు. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో, సమాధి స్వాభావిక స్థితి. ఇంకోటి ఏమిటి, నీ చేష్టలు ఘటనలు ఉన్నప్పటికీ అవి సమాధిని బాధించవు. నీకు ఇది అలవాటైంది కాబట్టి ఇది సత్యంగా ఉంది. నీ సహజ స్థితి అలవాటైనప్పుడు ప్రపంచం మునిగిపోయినా నీకేం అనిపించదు, నీ దేహం కనపడకపోయినా అనిపించదు. పూర్తిగా వాటితోటి డీలింక్ అయి నీవు నీవుగా ఉంటావు. అది నీ సహజ స్థితి. అదే శాంతి, అదే పరమశాంతి, అదే ఆనందము. ఇక్కడ జ్ఞానవృత్తి చేత తనకు తానుగా ఉన్నానన్న ఎరుకతో అన్యత్వము లేకుండా, అవధులు లేకుండా అది ప్రకాశిస్తూనే ఉన్నది. ఏ విధంగా అయితే తెర మీద ఎన్ని బొమ్మలు పడినప్పటికీ తెరను బాధించవు. అగ్ని దహించదు కదా, సునామీ తడపదు కదా, ఈదురుగాలులు ఏమైనా తెరని బాధిస్తాయా? ఇవన్నీ దృశ్యాలు చూస్తున్నావు తెర మీద. అదేవిధంగా ఈ భౌతికమైనటువంటి మాయా ప్రపంచంలో ఎన్ని ఘటనలు సంఘటనలు జరుగుతున్నప్పటికీ అవి నిన్ను బాధించవు. ఏనాయన ఇంకోటి ఏమిటి, ఇదంతా కూడా ఆత్మకు వేరు కావని తెలిస్తే ఆత్మసిద్ధి అయినట్లే కదా.
విడిగా ఏముంది కనుక? స్థిరమైనటువంటి మనశ్శాంతి ఇవన్నీ పక్షంలో ఈ సమాధులతో పనేమిటి, విచారంతో పనేమిటి? మరి నీవు ఏ విధంగా నీవు నీవు నిలిచి ఉంటావు? ఏది ఎట్లు జరిగినా నీవిప్పుడు కూడా ఆ స్థితిలోనే ఉన్నావని గ్రహించు. కొత్తగా ఏది రాదు. ఆత్మని విడిచి జీవుడు కానీ, జగత్తు కానీ, ఈశ్వర భావన కానీ, అవస్థాత్రయములు కానీ, జనన మరణాలు కానీ, అన్యత్వము కానీ ఉండదు. ఏ విధంగా అయితే ఒక సముద్రంలో పెద్ద పెద్ద అలలు, నురుగు, ప్రవాహాలు ఇవన్నీ కనపడతాయి కదా నీకు. అవి సముద్రాన్ని విడిచి విడిగా ఉన్నాయా? ఎంత పెద్ద అల పైకి లేచినప్పటికీ తిరిగి ఎక్కడ పడుతున్నది? అది సముద్రంలోనే కదా. సముద్రాన్ని విడిచి అలలేదు కదా. ఆ అల విడిచి దూరంగా పడుతుందా? లేదే, సముద్రంలోనే ఉన్నది కదా. కాబట్టి నీవెప్పుడైతే నేను ఉన్నానన్న జ్ఞానములోనే దానివల్లనే ఇవన్నీ ప్రకాశిస్తున్నాయని నీవు గుర్తిస్తావో మరి నీకు మనశ్శాంతే కదా. నీకు అన్యంగా ఏముంది కనుక? ఇప్పుడు నీవు ఇందాక చెప్పినట్లు నీవు కాని దానితో ఉనికిని ఏర్పరచుకున్నావు. నేనంటే దేహం అంటావు, నాకు సంసారం ఉందంటావు, బాధ్యత ఉందంటావు, నేను చేయకపోతే ఎవరూ చెయ్యరంటావు. ఇవన్నీ నువ్వు కల్పించుకుని పరిధులు ఏర్పరచుకున్నటువంటి ఒక మానసిక స్థితి తప్ప మరొకటి కాదు. ఎప్పుడైతే నీవు తీవ్ర వైరాగ్యముతో ఇంద్రియాల వెంట వెళ్లకుండా అంతర్ముఖమై నిలిచినప్పుడు అనుగ్రహము చేత, ఎందుకని అది నీవు రాకముందు అదే ఉంది, నీవు పుట్టకముందు అదే ఉంది, పుట్టిన తర్వాత అదే ఉంటుంది, నశించినా అదే ఉంటుంది. ఈ జనన మరణాలు ఇవన్నీ కూడా ఆత్మ అనే తెర మీద దృశ్యాలు మాత్రమే. నీ సహజత్వాన్ని అవి బాధించవు. నీవు చేయవలసిందంటూ ఏదీ లేదు. చింతావిహీనంగా అంతర్ముఖంగా నీతో కలిపి నీవు చూస్తున్నటువంటి ఈ చరాచర సృష్టి యావత్తు కూడా ఒక స్వప్నము కింద భావించు.
ఇది సత్యము కాదు. ఒక ప్రశ్న వేసుకో, నీ దేహం సత్యమైతే, జగత్తు సత్యమైతే, ఈ గ్రహాదులు సత్యమైతే, మరి నువ్వు నిద్రించేటప్పుడు అవి ఉండాలిగా, లేవుగా. మరి దాని అర్థం ఏమిటి? ఇవన్నీ కూడా నీ ఆలోచనలు. ఆలోచన లేని స్థితిని అలవాటు చేసుకో, నీ స్వరూపం నీకే అవగతమవుతుంది అనుగ్రహము చేత. అనుగ్రహం అంటేనే ఆత్మ, అనుగ్రహం అంటేనే భగవంతుడు, అనుగ్రహం అంటేనే గురువు, అనుగ్రహం అంటేనే ఉన్నది అదేను, స్వయం ప్రకాశమై. మంచిది. మౌనమే శరణ్యం.